హౌగుతి దక్షిణ దేశం వాడు గోదావరి తీరవాసి అందుకని రాముల వారు గోదావరి తీరా తిరిగిన దాని గురించి చాలా హెచ్చుగా రాశాడు ఈ నాటకంలో ఆయన హౌగుతి మహర్షి హౌగుతి మహాకవి జీవితం కూడా చాలా చిత్రమైంది ఆయన అసలు పేరు శ్రీకంఠయ్య శ్రీకంఠ బదల అంచనా మొదట్లో ఉంటుంది మీరు చూస్తే ఆయనకి అమ్మవారిని గురించి ఒక శ్లోకం చెప్పాడు దానివల్ల భవభూతి అని బిరుదొచ్చింది దిస్ పాయింట్ భవభూతి హీ బిలాంగ్స్ టు సౌత్ ఇండియా హు హ్యాస్ రిటన్ దిస్ బుక్ హీస్ నేమ్ వాజ్ శ్రీకంఠ బట్ హీస్ ఫేమస్లీ కాల్డ్ భవభూతి బికాస్ ఫర్ ది వన్ సింగిల్ స్టాండ్ ఆ హీ హిటన్ అపాన్ ది మదర్ గా శ్రీశైలంలోకి వెళ్ళి నమస్కారం చేసి అన్నట్ట వందే ఒకటి భవము ఒకటి భూతి అంటే ప్రకృతి అయినటువంటి అమ్మవారు ఒకటి జననం ఇచ్చింది తర్వాత అనుభవించడానికి అనుభవం ఇచ్చింది ఈ రెండును ఈ రెండిటికి చిహ్నములుగా అమ్మవారి యొక్క స్థనములు రెండు ఉన్నాయి మాకు స్తన్యపానంగా ఇచ్చినటువంటి నమస్కారం చేస్తున్నాను శ్లోకం చెప్పట సో హీవ్ ఓన్లీ వన్ స్టాండ్ i bow down to the breasts of my mother goddess that is what he said because one is the birth she has given to us the other is the experience in life we have to live in this so her two breasts of symbol are uh, symbols of motherhood they symbolize these two things in life one is bhavam. that is our birth second is bhuti that is our experience Bhava bhuti from that day onwards he is called bhavabhuti his name was not bhavabhuti సౌత్ హీ వాజ్ ఎ సౌత్ ఇండియన్ అండ్ దట్స్ వై హీ డిస్క్రైబ్స్ ఇన్ గ్రేట్ స్ప్లెండర్ ది జర్నీ ఆఫ్ రామ త్రూ సౌత్ ఇండియా ఎస్పెషలీ ఆన్ ది బ్యాంక్స్ ఆఫ్ ది రివర్ గోదావరి బికాస్ రామ వాక్డ్ ఏ లాంగ్ డిస్టెన్స్ ఆన్ ది బార్డర్స్ ఆఫ్ గోదావరి బ్యాంక్స్ ఆఫ్ గోదావరి నౌ హియర్ ఇస్ ఇట్ ఇస్ ది డిస్క్రిప్షన్ స్టార్టెడ్ అయం అవిరళానోకహ నివహ నిరంతర స్నిగ్ధనీలిమా ఋతువులో అయినా సరే మంచి పెళ్ళున ఎండలేస్తున్న అయినా సరే నిండా పచ్చగా ఆకులు ఉండి చెట్లలో దాని కింద నడుస్తుంటే చీకటి ఉండవలసిందేటండి ఆ లోయలో మామూలుగా అయితే అడవి పచ్చగా గుబురుగా ఉంటుంది కాలం వచ్చేటప్పటికి ఆకురాలే కాలం వచ్చేటికి అన్ని మోళ్ళలే ఉంటాయి నీడ అట్టే ఉండదు ఇక్కడ అలా కాదు ఆ గోదావరి పక్కన కనుక ఆ లోయ ఎప్పుడు కూడా పచ్చని ఆకులు గుబురుగా ఉండి పచ్చదనం పోనటువంటి అరణ్యం ఉండి సో Here is a picture, my brother, see, Lakshmana says. This is the valley through which Godavari is flowing, and the thick forest on either side of Godavari banks. The place is so cool and so fine. The valley is so fresh that these trees are. Verdant green throughout the year, year, irrespective of the season. Even in autumn, even in summer, when there should be a fall of foliage, the trees are full of foliage and green. Who goes through the forest should pass through dark shades like nights. Such is the forest through which we walked that day. Here is the picture, my brother. అయం అవిరళానోనివహ నిరంతర స్నిర్ధ నీలినద్ధ ఆ అరణ్య పరిణద్ధ గోదావరి ముఖర కందర ఈ లోయలలో అక్కడక్కడ చిన్న గుహలు కూడా ఉన్నాయి పర్వతానికి ఉండి ఈ పక్కన గోదావరి పెడుతూ ఉంటే దాంట్లోంచి వచ్చిన జలజల అనేటువంటి శబ్దములు ఈ లోయలో ప్రతిధ్వనించుట ఆ గుహలలో ప్రతిధ్వనులు చేయుట వినిపిస్తూ ఉన్నది మనకన్నా వండర్ఫుల్ సౌండ్స్ ఆఫ్ ది ఫ్లో ఆఫ్ ది గోదావరి రివర్ ది హమ్మింగ్ సౌండ్ ఆఫ్ ది గోదావరి రివర్ మేడ్ సో మెనీ ఇకోస్ ఎక్రాస్ ది వ్యాలీ అండ్ ది caves లిటిల్ కేవ్స్ ఇన్ ది వ్యాలీ ది ప్రొడ్యూస్డ్ మెనీ ఇకోస్ ఆఫ్ ది సౌండ్స్ ది రివర్ గోదావరి వీ ఎంజాయిడ్ ది సౌండ్స్ వండర్ఫుల్లీ కంధర సంతతం అభిష్యందమాన మేఘ మేదురిత నీలిమా ఎల్లప్పుడూ పయనించి పెద్ద పెద్ద ఇంటితో బొట్లు పడుతున్నటువంటి దత్తమైనటువంటి మబ్బుల పైన ఉండటమటువంటి కాపురం ఉండటమే ఏరుతూ అయినా సరే ఆ కొండ మీద let it be any season on the mountains of this valley and touching the tips of the leaves or the trees of the forest always there was a big crowd dense thick solid and blue dribbling big drops of rain irrespective of the season that is how the valley was when we had been there మేఘ ంతమాన నీలిమ జనస్థాన మధ్యగో గిరి జనస్థానము అనేటువంటి అరణ్యం అంటారు దాని మధ్యన గిరి అనేటువంటి పర్వతం అక్కడికి మనం వెళ్ళాం అది ఈ బొమ్మ ది ఏరియా వాజ్ కాల్డ్ జనస్థాన అండ్ ది మౌంటైన్ వాజ్ కాల్డ్ ప్రస్రవణ మౌంటైన్ దట్ మీన్స్ ಎ ಮೌಂಟೈನ್ ಆಫ್ ಎವರ್ ಷವರಿಂಗ್ ಕೂಲ್ನಸ್ ಸೊ ಇಟ್ ಹ್ಯಾಸ್ ಷರ್ಸ್ ಥ್ರೂಟ್ ದಿ ಇಯರ್ ದಟ್ ಮೌಂಟನ್ ಎ ಮೌಂಟನ್ ಆಫ್ ಎವರ್ ಷವರಿಂಗ್ ಕೂಲ್ನಸ್ ಸೊ ವೈ ವಿಜಿಟೆಡ್ ದಟ್ ಪ್ಲೇಸ್ ಅಂಡ್ ದಿಸ್ ಈಸ್ ದಿ ಪಿಕ್ಚರ್ ಡಿಪೆಕ್ಟಿಂಗ್ ಅವರ್ ವಿಜಿಟ್ ದಟ್ ಪ್ಲೇಸ್ ಮನ ಅಕ್ಕಿ ಆ ಪ್ರಸ್ರವಣ ಪರ್ವತ ದಿರುವು ದೃಶ್ಯಾ ಅನ್ನ ಅಂತ ಅನ್ನ స్మరసి సుతను తస్మిన్ పర్వతే లక్ష్మణేన ప్రతి విహిత సపరియా సుస్థయో స్తన్యహాని స్మరసి సుతను ఓ సుకుమారమైన అందమైన శరీరం కలిగినటువంటి వయస్సులో ఉన్న అప్పటి సీతాదేవి ఈ పర్వతాన్ని స్మరిస్తున్నావు గుర్తుందా నీకు దృష్టిలో ఉన్నదా మనం తిరియం తస్మిన్ పర్వతే ఆ పర్వతం లక్ష్మణేన ప్రతివిహిత సపరియ లక్ష్మణుడు మనకు కావలసినటువంటి ఉపచారములు సపరియలు చేసేసి ఆ టైంకి ఎక్కడికో వెళ్ళిపోయేవాటి ఆ ప్రాంతాల్లో ఉండేవాడు కదట రాత్రిపూట పగలు కాని రాత్రి కాని వీళ్ళిద్దరికీ ఎట్లా సదుపాయం ఎలాగ ఉంటుందో అవి ఏర్పాటు చేసేవాడు ఎక్కడ ఉండేవాడు కనిపించేవాడు కదట వాడు వాడి క్యారెక్టర్ అంటే ఇంతకుముందు సీత క్యారెక్టర్ తాముడు క్యారెక్టర్ టచ్ చేశాడు లెఫ్ట్ క్యారెక్టర్ టచ్ చేస్తున్నాడు అప్పుడు సుస్థయో తాన్య అని ఆ రోజులు అక్కడ మనం ఉన్న రోజులు సుష్టుగా పరితృప్తిగా ఉన్నాం ఆ ఊళ్ళో ఉన్న ఆ లోయలో ఉన్నటువంటి కొద్ది రోజులు రామా సేస్ సీత డూ యూ రిమెంబర్ అవర్ రెసిడెన్స్ ఇన్ దట్ వ్యాలీ యువర్ ఇన్ యువర్ Youth, you were quite young. She was just be below 20. And always, this fellow, my brother, was arranging everything for us and disappearing from us so that we lived a carefree life. This is a strange brother. మేకింగ్ ఎవర్ థింగ్ కంఫర్టబుల్ ఫర్ దెమ్ హీ వాజ్ నాట్ ఫౌండ్ ఎనీ వేర్ బై దెమ్ బికాస్ హీ వాంటెడ్ దెమ్ ఫ్రీ డూ యూ రిమంబర్ హౌ వీ లీవ్డ్ స్మరసి సరస నీరా స్మరసిర్వర్తనా సరసనీర అయినటువంటి తత్ర గోదావరి అక్కడి గోదావరి నది గుర్తుందా ఆ నీళ్లు ఎంత చక్కని రుచిగా తీయ తీయగా ఉన్నాయి అబ్బా ఏం రుచి ఏం రుచి అని అనుకున్నాం మనం గుర్తుందే ఆ నీళ్లు డూ యూ రిమెంబర్ వెన్ ఫస్ట్ ది వాటర్ ఆఫ్ దట్ రివర్ ఇన్ దట్ వ్యాలీ వెరీ మచ్ అప్రిషియేటెడ్ అండ్ హౌ స్వీట్ హౌ ది వాటర్ ఈస్ డూ రిమెంబర్ దట్ మీన్స్ దట్ మీన్స్ ది వెంకటే సెప్టెంబర్ మంత్ కాల్డ్ మూన్ సీజన్ ది వాటర్ ఆఫ్ ఎ రివర్ ఆర్ ఫిల్టర్ ఇట్స్ డస్ట్ క్రిస్టల్ క్లియర్ అండ్ టేస్టీ కనుక శరదృతువులో వీళ్ళు అక్కడికి వెళ్ళారని సూచించడం కోసం సరసని రామ్ అని ఇది ఎంతో ఉత్తరామ చరిత్ర చెప్పడం నేను విన్నాను విశ్వ హర్షణ గారు చెప్పారు ఇప్పుడు ఆయన దగ్గర నేను చరిత్ర చదువుకున్న దృష్టన పట్టిని ఇక్కడ సరసని రామ ఎందుకు అన్నాడో తెలుసుండ్రాలు అన్నాడు అప్పుడు ఏమే చదువుకుంటూ ఉండేవాడిని కొత్త అని అర్థం ఊరికే టీకా తాత్పర్యాలు బాగున్నాయి శబ్దాలంకారాలు అర్థాలంకారాలు అని ఏడిస్తే లోపల కవిత్వానికి ఇది కవిత్వం అంటేను సో దిస్ ఇండికేట్స్ దేవర్ ங் இன் தூரிங் தி மந்த் ஆஃப் செப்டர் ரிவர்ஸ் இன் இண்டி கிரிஸ்டல் கிளியர் அண்ட் ட்ரான்ஸ்மரச உபாந்தேஷு அவயோ ஆ குஹல தான் தான் செட கிந்த குபுர் தான் இத்தரம் பிரவர்த்து பிரவர்த்து நூறுவா அந்த இங்கே செப்பேதே This. When we were going around, when my brother was not found there, we were enjoying the shades of trees, the banks of the rivers, and the bushes, and the many sights. Do you remember the many ways in which we lived there? Just he left it there for your imagination. अंदू रोजना मन इंकोट चुनाव మామూలుగా జనరల్గా అక్కడ ఉన్న ఆ లోయలో వాళ్ళు ఉన్నటువంటి జీవితం అందులో ఒక రోజున నీకు గుర్తుందో లేదో కిమపి మందం మందం యోగా ఏదో ఏదో మెలిమెలిగా మెలిమెలిగా దగ్గరకు వస్తే ఆయన ఒళ్ళు ఏమిడికి ఏమిడి ఆయనకి తగిలి మళ్ళీ అట్లాగా దూరంగా ఉండి కూర్చుని కబుర్లు చెప్పుకుంటారు మందమందంగా మందమందంగా ఆ గాలి వచ్చి తగిలితే ఉంటుందే బుగ్గలకి అలా ఒకళ్ళ బుగ్గలకి ఒకళ్ళు తాకుతూ కూర్చుని మాట్లాడుకున్నారు ఒక రోజు రాత్రి అక్కడ జెంటిల్ బ్రీజ్ కమ్స్ అండ్ నవన్ డెన్ జస్ట్ టచ్ లైక్ దట్ దే దిట్ డౌన్ అట్ ది బ్యాంక్ ఆఫ్ ది రివర్ విత్ ది చీక్స్ ఆఫ్ దెన్ వైల్ టెన్ దివర్ అవిరళిత కపోలం అంటే బుగ్గలు విరళం అంటే మధ్యన ఎడమ లేకుండా కూర్చున్నాడు అంటే బుగ్గకు బొగ్గ ఆనుకొని కూర్చున్న కబుర్లు చెప్తున్నాను చీక్ టు చీక్ వి ఉచింగ్ ఆన్ ది బ్యాంక్స్ ఆఫ్ దిస్ రివర్ జల్పతో రక్రమేణ ఏం మాట్లాడుతున్నారంటే అర్థమేంటి అర్థమేమిటి ఆ ఆనందం కోసం కూర్చుని మాట్లాడుతున్నా జల్పనం అన్నాడు ఏదో వాగుతున్నావు అన్నాడు అంటే నేను మాట్లాడుతున్నా నువ్వు మాట్లాడుతున్నావు ఒకళ్ళు మాట్లాడితే ఒకళ్ళు వింటాం ఏం లేదు ఆయన చెబుతున్నట్టు ఆవిడే చెబుతుంది అక్రమేణా అంటే అర్థం అది క్రమజల్పనం కాదు సో వై సాట్ లైక్ దట్ ఇన్ ది నైట్ ఇట్ వాజ్ ఫుల్ మూన్ పౌర్ణం అన్నాడు And I was talking, talking, talking. You were talking, just talking, talking. It was not of anything at all, just talking. Not for the topic, but talking. Generally, if one talks, the other listens. But you were talking and I was talking, just talking, talking something, intoxicated with the environment. క్రమజల్పనం కవులు కాదు అక్రమ జల్పనములు క్రమజల్పనం అంటే ఒకళ్ళు మాట్లాడితే ఇంకోళ్ళు వింటే క్రమజల్పనం అంటే ఇద్దరు మాట్లాడుతూ ఉంటే అక్రమ జల్పనలు జల్పతో అక్రమేణ అతిథిల పరిరంభవ్యామృత ఏకైక దోష్ణ పక్క పక్కన కూర్చున్నారు ఒక చేతితో ఈయన ఆమెను ఒక చేతితో ఆవిడ ఈయన్ని గట్టిగా కౌగిలించుకుని కూర్చున్నారు ఏకైక దోష్ణ అంటే ఒక్కొక్క బహువు చేత सो दैक्ट अम्रेस टैट ही एम हिम टैट वित् वन हैंड बिकाजे साइड बै सैडु मन यू आर्किंग टाकिंगाकिंग रात्रि व्यरम सी యామాములు గడవటం మనకి తెలియకుండా రాత్రి దాని ఆగిపోయి ఉరి తెలారి లేచి వెళ్ళిపోయినా అన్నాడు సో వీ వర్ టాకింగ్ అండ్ వీ వర్ టాకింగ్ వీ వర్ టాకింగ్ సడన్లీ ఫైండ్ దట్ ఇట్ వాస్ సన్ హౌ ది నైట్ వాజ్ అది తగ్గ గత రాత్రి రాత్రిదేవో వ్యరంసి ైట్ వాట్ పాజిటివ్ వీ డి నాట్ నో దట్ ది నైట్ పాజిటివ్ దేర్ వాస్ సన్ రైస్ అండ్ అప్ గుర్తుంది ఆ రోజు అన్నాడు మందం మందం ఆసక్తి యోగా అవిరళిత కపోలం జల్పతో అక్రమేణ లేని కపోలతో అంటే బుగ్గకు బుగ్గ అని కూర్చుని అక్రమ జల్పనములతో క్రమమైన కాకుండా ఉన్న సంభాషణములతో అందులోను కూడా జల్పనములు అంటే అర్థం పర్థంతో సంబంధం లేకుండా ఏదో మాట్లాడటం కోసం మాట్లాడటం గాని విషయం కోసం మాట్లాడటం కాదని ఆ సిధిలో పరిరంభ వ్యాపృత ఏకైక దోష్ణ ఆ విదిత గతయామా రాత్రిదేవ వ్యరంసీ సెట్ డౌన్ దేర్ లైక్ దట్ Cheek to cheek, touching, we were just sitting and we were embracing with each hand tight to each other, sitting, just talking, talking, but for no topic, just talking. You were talking and I was talking. And it was done, therefore, we could understand that the night passed away. <laughs> <laughs> kapooram. అవిరళిత కపోవలం అరే హరిపడదు రాత్రిరేవ వ్యరం సీతే కరెక్ట్ ఎందుకంటే దీనికి రాత్రిరేవం వ్యరం సీత్ అని ఒక రీడింగ్ ఉన్నది దీనికి అంటే రాత్రి ఈ విధముగా గడిచిపోయాను అని ఇది రాత్రిరేవ వ్యరం సీత అంటే రాత్రి గడిచిపోయింది మనకు తెలియకుండా అని ఈ రెండింటిలో ఏది రైట్ అన్నటువంటి దాంట్లో ఈ విధముగా గడిచిపోయింది అని గుర్తున్నట్లయితే గడిచినట్టుంది అనమాట అదేదో కాళిదాసుని గురించి ఒక కథ చెబుతారు కాళిదాస్ టైం వేరు ఈయన టైం వేరు కాళిదాసు వింటున్నట్ట భగభూతి రాసిన ఉత్తరావ చరిత్ర పుట్టితే ఎట్ట వింటాడు కాళిదాస్ తర్వాత వాడు భవభూతి వాడు అయితే కథ ముచ్చట అయింది వింటూ ఉండి ఏదో వేసే తాంబూలానికి సున్నం రాసిస్తూ ఉంది వేసుకుంటూ వింటున్నట్ట ఇక్కడ దాకా విని రాత్రి రేవం వ్యరం సీతని భగభూతి రాసిన దాన్ని అక్కడ సున్నం ఎక్కువైంది కొంచెం శూర్పణఖ పంచవటి అనయ్య గారు ఇదిగో పంచవటి నది తీరమున ఆశ్రమం మనం వేసుకుని ఉండగా శూర్పణక వచ్చింది చూశారు ఇది ఇదిగో బొమ్మ శూర్పణక బొమ్మ రావటం వేశారట సో హియర్ ఈజ్ అనదర్ పిక్చర్ వై నియర్ పంచవటి దట్ ఈస్ ఆన్ ది బ్యాంక్స్ ఆఫ్ గోదావరి అండ్ హియర్ కమ్స్ The wonderful lady Shurpanaka. You remember? <laughs> yes, very recently you read it. The, the sister of Ravana, and she was quite aged, and Rama and Lakshmana were quite too young in age than her. She came and saw Rama and she said she fell in love with Rama. Surpanaka. <laughs> so she said, I love you. There was Sita and Rama, and she talked to Rama and said, I love you. Rama understood that she was an idiot and an animal and a beast immediately. <laughs> and he said, I am sorry I am helpless. I would have loved you too but for this lady whom I brought from home. He said, <laughs> because he was having a very fine sense of humor, Rama, <laughs> joking. He said, I, I too would have very much liked the idea that you love me. బట్ అన్ఫార్చునేట్లీ ఐ ప్రాక్సర్ హ్యాడ్ ఐ నోన్ ఇట్ హైలియర్ ఐ వుడ్ హ్యావ్ కెప్టెన్ ఇట్ హోమ్ మరి ఈ పక్కన ఉంటే ఎట్లాగ మరి నేను ప్రేమించి మాత్రమే ఇప్పుడు ఎట్లా బాగుండదు అన్నాడు అన్నట్టుగా మాట్లాడాడు అని పోని ఇంకోటి జీవితం చేస్తా అన్నాడు ఏడిపెచ్చారు ఇడి అని తెలిసాడు తెలుసుకున్నాడు నా తమ్ముడు నాకంటే చాలా చిన్నవాడు నాకంటే ఎక్కువ దృఢమైనటువంటి వాడు అందుకని పైగా వాడు జాగ్రత్త పడ్డాడు ఫార్జన్ ఇంటి దగ్గర ఐటీ పెట్టి వచ్చేశాడు అది అక్కడ ఉంటాడు అక్కడెక్కడో చూడు వెళ్ళన్నాడు సో ఐ సజెస్ట్ యూ సంథింగ్ బెటర్ హీ సెట్ బికాస్ హీ అండర్స్టూడ్ దట్ షీ వాస్ ఎన్ ఇడియట్ అండ్ ఆల్సో ఏ బీస్ట్ హీ సెట్ My brother is younger to me and stronger than me. Moreover, he is very careful in not bringing her wife. wife. He left her at home. Therefore, somewhere here he is going, go and fall in love with him. <laughs> she said, yes. <laughs> నువ్వు అన్న చెప్పిన మాట వింటావని విన్నాను అది ఇది అని వాగింది కేహా ప్రభావం అన్నాడు వాడు అనేటప్పటికీ మీదికొచ్చింది మీటికొచ్చి తన భయంకరమైన రూపం చూపించి ప్రేమిస్తావా చంపమంటావా అంది తన్ని డ్యాన్స్ చేయిస్తారు చూడండి సార్ అనేటప్పటికి ఒక కత్తి తీసి శుభ్రంగా కింద పడేసి So she went to Lakshmana and said, You very much honor the word of elders. Your brother has ordered you to love me. She said, And I love you. He said, Oh, wonderful. You go away, he said. And she said, No, I won't go. Then she wanted to attack him. And he took his dagger. లైక్ ఇన్ దిస్ వరల్డ్ గెట్ అవే ఇక్కడ సో లక్ష్మణ్ హియర్ ఇస్ ద పిక్చర్ ఆఫ్ చూర్పన ఇక్కడ ఎదుగుదు చూర్పడక బాగుంది అనగారు ఇది చూపించే బాగుంటుంది అన్నాడు అంటే సీత హా ఆర్యపుత్ర ఈత అవత్య దర్శనం இன்வரே நீ தரிசனம் நான் நான் கிச்சா மொஹம் சூசே வரைக்கும் நேங்க கலசம் தான் மொஹம் சூசாக்கல கிரிப்பேசம் சீதா சேஸ் ஓன்ல அப் டு தட் பாண்ட் வீ சா ஈச் அதர் வீ வர் டுகெதர் தி மூமெண்ட் வீ சாஹர் ஃபேஸ் ஃப்ரம் தடே ஆன்வர்ட்ஸ் ஐ வாஸ் அவே ஃபிரம் யூ அண்ட் யூ ஆர் அவேம் மீர் வாஸ் தி கிரூல் சபரேஷன் ஐ ஸ்டாப் இட் டோன்ட் சீ தி பிச்சர் So only up to this point I see you, then there is cruel suppression. Wonderfully enough, the present situation also is like that. Within a, within half an hour, Rama is going to leave her and send her away permanently from himself. So she says, only up to this point we are looking to each other, we are together. We see her face. Now there is the cruel suppression. she means only the past but here the present also automatically came from her lips దీని మొహం కనిపించే వరకేనండి మన ఇద్దరం కలిసి ఉంటాం ఆ పైన మన ఇద్దరం కలిసి ఉంటాం ఎక్కడిదండి పాపం తెలిసాను లేదు అప్పటిది అన్నదేనా ఇప్పుడు సరిగ్గా జరగబోతుంది మళ్ళీ రచన ఎట్లా ఉంటుంది అనేది నాటకీయత షీ మెంట్ ఓన్లీ ది పాస్ట్ బట్ ఆటోమేటికల్లీ ఇట్ ఈస్ గోయింగ్ టు హ్యాపెన్ విత్ ఇన్ జస్ట్ హాఫ్ అన్ అవర్ రాముడు ఈ విప్రయోగత్రస్తే చిత్రమే ఎడబాటుని గురించి గుండె దడదడ కొట్టుకుంటూ ఉందా ఇది చిత్రపటం సుమా అక్కడ ఎడబాటు నిజంగా వచ్చింది కానీ ఇది బొమ్మ ఇది శూర్పణక కాదు ఇది శూర్పణక బొమ్మ చిత్రం రామాసేస్ you are afraid of separation my dear i am sorry this is only a picture of that wonderful lady this is not lady here her presence is not here this is only a picture are you dreaded of separation from me this is only a picture కాలి రాముడి తెలియక ఇంకా అర్థం పాపం ఇండ్ల నుంచి రాము నోట్ నుంచి వచ్చేసింది ఈ విప్రయోగ త్రస్తే నువ వియోగానికి భయపడుతున్నావా చిత్రమేతది తదు ఇది చాలా చిత్రం అన్నాడు మనకు ఉన్నదే అది మొదటి నుంచి అన్నాడు తెలియకుండా వచ్చేస్తాయి అంతే ఆ టైంకి హియర్ ఆటోమేటికల్లీ వితౌట్ రామాస్ నాలెడ్జ్ ఫ్రమ్ హిస్ లిప్స్ దేర్ ఇస్ అనదర్ మీనింగ్ ఇన్ దీస్ వర్డ్స్ ఆర్ యుషన్ స్ట్రేంజ్ దట్ వాట్ ఈ సెడ్ దట్ మీన్స్ सो वी शुड नाट बीडेडोमेटिकली दट मीन सपरेशन आलो गोइंगीज नॉलेज दर्ड फ्रम हिस्स लिप्स यहाँ तो असुख उत्पादय सर చెడ్డ వాళ్ళ మొహం చూడటం అనేది ఇలాంటి వాళ్ళ మొహం చూడటం అనేది ఆ సుఖాన్ని ఏదో ఒక బాధ కలిగి ఆ చూసిన బాధ అయినా ఉంటుంది కదా బొమ్మే అన్నారు బానే ఉంది బొమ్మ చూడని మనిషిని చూడని ఆ మొహం చూస్తే ఆ బాధ తప్పకనే ఉంటుంది అన్న పాపం ఆవిడే మామూలుగానే అన్నది ఆవిడని చూడండి ఆవిడ బొమ్మ చూడండి ఫలితం ఒకటి ఆ బాధ ఉండనే ఉంటుందండి సీత ఆన్ సైడ్ Let it be Surpanaka or her picture, the result is the same. The dread is there, dread of separation is there whenever we see her. Let it be her picture or her person. So, through their lips, the immediate future is being eh, spoken unconsciously and involuntarily. It is a dramatic irony. రాముడు హంత హంత వర్తమాన యువమే జనస్థాన వృత్తాంత ఆ జనస్థానంలో అప్పుడు జరిగిన వృత్తాంతం ఇప్పుడు జరిగినట్లుగా ఉన్నది నాకు ఇక్కడ ఉన్నట్లుగా మన ఇంట్లో ఉన్నామని అయోధ్యలో ఉన్నామని దృష్టి పోయింది కొంతసేపు అక్కడే ఉన్నామని శూర్పణక వచ్చిందని మళ్ళీ సీతాదేవితో వియోగం వచ్చిందని వచ్చేసింది మీడికి అన్నట్టుగా అనిపించింది అన్నాడు వీళ్ళిద్దరికీ ఒకళ్ళని గురించి ఒకళ్ళ వియోగం అనేటప్పటికీ తలుచుకుంటా వచ్చినంత పని అవుతుంది అది అలాంటిది వాళ్ళది రామా ఐ వన్స్ అకేన్ ఫర్గెట్ దట్ వీఆర్ ఇన్ అవర్ ప్లేస్ ఐ ఆమ్ లెట్ టూ మచ్ ఇన్ టు ది ఇమాజినేషన్ ఆఫ్ దట్ సీన్ అండ్ ఐ రియల్లీ ఎక్స్పీరియన్స్డ్ ది క్రూయల్ సపరేషన్ వన్స్ అకేన్ మై మైండ్ ఈస్ క్రియేటెడ్ దట్ ఇస్ వాట్ అధేదం లక్ష్మణుడు అంటున్నాడు ఒకడు మళ్ళీ లక్ష్మణ లక్ష్మణుడు చదువుతున్నాడు ఇంకా పైన బొమ్మలు చూపించి చదువుతున్నాడు అధేదం రక్షోభి కనకహరిణ ఛద్మవి వృత్తం పాపైర్వ్యథయతి యథా క్షాళితమీ